అక్కినేని నాగేశ్వరరావు నటనా జీవితం ఎంత ప్రముఖమైనదో ఆయన వ్యక్తిత్వం కూడా అంత విశిష్టమైందని బ్రహ్మదేశం వసంతకుమార్ అన్నారు. ఆయన జీవితం నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉందన్నారు. సాంఘిక చిత్రాలలో మరుపురాని కథానాయకుడు అంటూ కొనియాడారు. Doctor Brahmadesam social service society, X ray సాంస్కృతిక సాహిత్య సేవా సంస్థల ఆధ్వర్యంలో నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు 11వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద గల ఏఎన్ఆర్ విగ్రహానికి కొల్లూరి, బ్రహ్మదేశం వసంతకుమార్, దేవికారాణి ఇతర ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కొల్లూరి మాట్లాడుతూ 4వ తరగతి మాత్రమే చదివినా నటననే శ్వాసగా జీవించిన గొప్ప వ్యక్తి నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు అన్నారు. తొలుత పౌరాణిక, చారిత్రక చిత్రాలలో నటించిన ఏఎన్ఆర్ ఆ తర్వాత సాంఘిక చిత్రాలకు వన్నె తీసుకొచ్చారన్నారు. నాటకాలు వేసే రోజుల్లోనే ఘంటసాల బలరామయ్య ఏఎన్ఆర్లోని నటుణ్ణి గుర్తించి సినిమాలోకి రావాలని ప్రోత్సహించాడని చెప్పుకొచ్చారు. ఎన్నో కష్టాలు పడి తెలుగు సినీ జగత్తులో రాజులా వెలుగొందారని పేర్కొన్నారు. మొదటిసారి శ్రీలంక పర్యటనకు వెళ్లినప్పుడు ఇంగ్లీష్ భాష రాక అక్కినేని ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆపై పట్టుదలతో నేర్చుకుని అనర్గళంగా ఇంగ్లీష్లో ఉపన్యాసాలు ఇవ్వగలిగే స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. విగ్రహ రూపశిల్పి దేవికారాణి మాట్లాడుతూ ఏఎన్ఆర్ విగ్రహానికి తాను రూపం ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఆయనతో కొన్ని సభల్లో పాల్గొని దగ్గరుండి చూశానని, ఆయన రూపాన్ని విగ్రహంలో రూపొందించడం ఎంతో గర్వకారణమని అన్నారు. అనంతరం బ్రహ్మదేశం వసంతకుమార్ మాట్లాడుతూ కార్పొరేటర్ ఉమ్మడి చంటి సహకారంతో ఏఎన్ఆర్ విగ్రహాన్ని తుమ్మలపల్లిలో ఏర్పాటు చేశామన్నారు.
ఆయన ఒక గొప్ప కళాఖండంగా ప్రపంచ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిగా, సినీ నటుడిగా ఆయనకు ఒక ప్రత్యేకత ఉందన్న విషయం మనకు తెలుసు. మరి ఆయన పెద్దంత చదువుకోకపోయినా మరి గుడివాడలో ఆయన పేరు మీద ఒక కాలేజీ నిర్మాణానికి కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఆయన పాత్రలు ఎంత గొప్పగా, ఎందుకంటే సాంఘిక చిత్రాల్లో నటించే వాళ్ళు కొన్ని జానపద చిత్రాలు నటించలేరు. ఈయన కారు వాటర్ ఈయన మరి సాంఘిక చిత్రాల్లో కానీ, లేకపోతే మరి జానపద చిత్రాల్లో కానీ, చారిత్రక పాత్రలు కానీ పోషించినటువంటి ఘనత ఒక్క అక్కినేని నాగేశ్వరరావు గారికి దక్కుతుంది. ఇంకా ఆయన గురించి మనం మాట్లాడుకోవాలంటే మరి 1964 అనుకుంటా, 64లో ఆయన మన అమెరికా ప్రభుత్వం ఆయన్ని విదేశ పర్యటన నిమిత్తం ప్రభుత్వ పరంగా ఆహ్వానించడం జరిగింది అక్కినేని నాగేశ్వరరావుని.
ఫ్రమ్ తాడేపల్లిగూడెం. ఈరోజు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నట కళారత్న, నటభూషణ్ అండ్ అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం తయారు చేయడానికి కొల్లూరు సేవా సంస్థ, పరదేశం సేవా సంస్థ వారందరూ కూడా నాకు ఫోన్ చేసి విగ్రహం తయారు చేయాలమ్మా అంటే తప్పకుండా తయారు చేస్తాను అని చెప్పడం జరిగింది. విజయవాడలో నేను చేసిన విగ్రహాలు చాలా ఉన్నాయి. ఆయన గురించి మరి కొల్లూరు గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది, చాలా వాస్తవాలు. అయితే వారికి నాకు ఉన్న సంబంధం ఏంటంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే చాలా మంచి ఉన్నతమైన భావాలు కలిగిన మహోన్నతమైన నటనా కళాకారుడు ఆయన. ఎందుచేతనంటే ఆయన ఒకటే ఒక మాట అన్నారు, కేబీ తిలక్ గారి ద్వారా నాకు నాగేశ్వరరావు గారి పరిచయం. అంటే నేను ఫిల్మ్ నగర్లో చాలా విగ్రహాలు, రామానాయుడు గారు చాలా చాలా విగ్రహాలు చేసున్నాను. ఆ రకంగా కేబీ తిలక్ గారు నన్ను వారింటికి తీసుకెళ్ళడం, అంటే ఆయన చనిపోయే ముందుకి ఒక 10 ఇయర్స్ బ్యాక్, నేను 10 ఇయర్స్ ముందు నేను వారిని కలవటం జరిగింది. అప్పట్లో వారిని ఆ రకంగా నాకు వారి పరిచయం.
సోషల్ సర్వీస్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. నా పేరు బి వసంత్ కుమార్. గత 3.5 సంవత్సరాలుగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అక్కినేని గారి విగ్రహం ప్రతిష్ఠించాలని ప్రయత్నం చేశాము. దానికి ముఖ్య ఆద్యులు 52వ డివిజన్ చంటి గారు. ఆయన కృతజ్ఞత నేను జీవితాంతం ఎప్పుడు మర్చిపోలేను. ముందు ఆయన కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. తర్వాత కొల్లూరి గారు, దేవికా రాణి గారు నాకు ఈ విగ్రహం ప్రతిష్టకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా విజయవాడ నగరంలో అక్కినేని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అక్కినేని గారి విగ్రహం లేదు అంటే అది ఒక అవమానకరంగా భావించి నేను ప్రెస్టేజ్గా తీసుకొని ఇక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విగ్రహం ఏర్పాటుకి చంటి గారి, మరొకసారి చెప్తున్నా, చంటి గారి వలన వాళ్ళ సహకారం వలన తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. డిసెంబర్ 24వ తారీఖు ఇనాగ్రేషన్ కూడా ప్రముఖ ఎమ్మెల్యే గారు వాళ్ళ చేతుల మీదుగా జరిగింది.